కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.
ఇది వేదవ్యాసుని రచన. ఆ విలక్షణాలన్నీ విశ్వవిఖ్యాత నటరత్న నందమూరి తారక రామారావు గారిని, ఆయన యొక్క రూప విన్యాసం, మూర్తిమత్వం, నటనా కౌశలం వీటన్నిటినీ ఉద్దేశించి రాశారేమో అనిపిస్తుంది నాకు. జగదేక సౌందర్యం, గాంభీర్యం, మగవాళ్లను కూడా సమ్మోహితులను చేయగలిగే పురుషోత్తముడు శ్రీకృష్ణ భగవానుడు. ఆయనను వర్ణిస్తూ గానం చేసిన అద్భుతమైన పద్యం ఇది. భారతీయుల పూర్వజన్మ సుకృతం కావచ్చు, నందమూరి తారక రామారావు సాక్షాత్తు శ్రీకృష్ణుని రూపమే కాకుండా ఆయన హావభావాలు, అందం, అనితర సాధ్యమైన కంఠస్వరం ఎన్టీఆర్ కలిగి ఉండడం, అన్నిటికీ మించి మహోన్నతమైన నటనా చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి నటరత్న నందమూరి తారక రామారావు గారు. నిజంగా ఆయన కారణజన్ముడు అనవచ్చు. అలాంటి మహోన్నత స్వరూపం ఉన్న నటరత్న తన నటనతో పురాణేతిహాసాలను దృశ్యకావ్యాలుగా చూపించగలిగాడు.
వృత్తికి పూర్తిగా అంకితమైనటువంటి ఏకైక మహామనీషి ఎన్టీఆర్. పాండవ పక్షపాతి అయిన వేణుగోపాలుడు తన చెల్లెలు పట్ల ఉన్న అవ్యాజమైన ప్రేమ వల్ల సుభద్రను అర్జునుడికిచ్చి బంధువుగా మారడంలో అర్జునుడి మీద ఆయన ప్రేమను తెలియజేస్తాడు. నిజానికి నరుడు ధనుంజయుడు అర్జునుడు, నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడు. ఆయన బాహ్య రూపం బహిప్రావణం ఎవరో కాదు, కిరీటి. కౌరవుల ఆలోచన, ప్రవర్తన, అహంకారం పరాకాష్ఠకు చేరిన తరుణం రాగానే యుద్ధ తంత్రము మంత్రము ఉపదేశించి పాండవ మధ్యమునితో కావలసిన కార్యం జరిపిస్తాడు వాసుదేవుడు. పరిణయ ఘట్టం పూర్తి కాగానే సుభద్రను అర్జునుడితో హస్తినాపురం పంపించే సమయంలో అన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అప్పగింతలు, సాగనంపడం. ఈ ఘట్టం చాలా హృదయంగా చిత్రీకరించబడింది శ్రీకృష్ణార్జున యుద్ధంలో. బలరాముని భార్య రేవతి అంటే సుభద్ర వదిన ఎస్ వరలక్ష్మి గారు ఈ పాత్రలో నటించారు. ఆమె చూపిన నటనలో ప్రేమ, ఆర్ద్రత ప్రేక్షకులందరినీ అలరించాయి. జగదేక వీరుడైన అర్జునుడు పతిగా, జగాలనేలే వాసుదేవుడు అన్నగా దొరకడం సుభద్ర చేసుకున్నటువంటి మహోత్కృష్టమైన అదృష్టంగా చెబుతుంది రేవతి, బలరాముని భార్య. ఈ సందర్భంలో ఆమె ఆలాపించిన గీతం చిత్రసీమ బ్రతికున్నంతకాలం చిరకాలం గుర్తుంటుంది.
వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా, ప్రాణపదముగ పెంచుకొంటిమి నిన్ను మరవగలేములే. వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా, వాసుదేవుని చెల్లెలాని ఆశయే ఫలించెలే. వాసుదేవుని చెల్లెలాని ఆశయే ఫలించెలే. దేవదేవుల గెలువజాలిన బావయే పతి ఆయలే. వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా. భరతవంశము నేలవలసిన వీరపత్నివి నీవెలే. భరతవంశము నేలవలసిన వీరపత్నివి నీవెలే. వీరధీర కుమారమణితో మరలవొత్తువుగా నిలే. వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా. ప్రాణపదముగ పెంచుకొంటిమి నిన్ను మరువగలేములే. వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా.
ప్రేమ సామ్రాజ్యానికి పట్టం కట్టి సహధర్మచారిణుల వ్యక్తిత్వం, ఆలోచనలు, ప్రవర్తనలకు అనుగుణంగా అనురాగ మధురిమలను అందించిన రారాజు మురళీలోలుడు, నందగోపాలుడు, శ్రీకృష్ణ భగవానుడు, వాసుదేవుడు. సాక్షాత్తు లక్ష్మీదేవి అయిన రుక్మిణి భక్తితో కొలిచి తన ప్రేమను తులసీ దళాలలో సమర్పిస్తే చాలా ఇష్టంగా ప్రియంగా స్వీకరిస్తాడు కృష్ణుడు. అతిలోక సుందరి, ప్రేమమయి, కాకపోతే పొజెసివ్ మెంటాలిటీ కలిగి ఉన్నటువంటి సత్యభామ కృష్ణుణ్ణి రక్తితో, అనురక్తితో, శృంగారంతో పూర్తిగా తన వశం చేసుకోవాలని ఆరాటపడుతుంది. And at the same time ఆరాధిస్తుంది కూడా. లీలామానుష వేషధారి వెన్నదొంగ నారదుని సహాయంతో రుక్మిణి సత్యభామల మధ్య విభేదాలు సృష్టించి తద్వారా సత్యభామకు సర్వజనులకు కనువిప్పు కలిగేలా ఒక జగన్నాటకానికి తెరదీస్తాడు వాసుదేవుడు. పుట్టిన దినమని రుక్మిణి, మెట్టిన దినమని సత్యభామ. కృష్ణ పరమాత్మను తన ఇంటికి ముందు రావాలి అని కోరుకుంటుంది సత్యభామ. ప్రేమ తగవు అలా మొదలవుతుంది. సర్వజ్ఞాని అయిన రుక్మిణీదేవి మొదట సత్య ఇంటికే మీరు వెళ్ళండి, ఆ తర్వాత నా ఇంటికి రండి అని అర్థిస్తుంది కృష్ణుని. కానీ కృష్ణుడు రుక్మిణి ఇంటికే మొదలు వెళ్తాడు. పౌరాణికాలు రాజ్యమేలుతున్న తరుణంలో వచ్చిన ఈ సినిమా కృష్ణావతారం ప్రేక్షకులను పరవశులను చేసింది. అర్థవంతమైన భావస్ఫోరకమైన ప్రేమ చిద్విలాసం చెందిన ఈ ఘట్టం నారద చాతుర్యంతో వాసుదేవుడు సర్వలోకాలను ఏల్తాడు. ఎన్టీఆర్ నటన అపూర్వం. ఈ పాటను గీతం, సంగీతం, నటన ఇవన్నీ అజరామరం చేశాయి.
నీ చరణ కమలాల నీడయే చాలు, ఎందుకోయి స్వామి బృందావనాలు. నీ చరణ కమలాల నీడయే చాలు, ఎందుకోయి స్వామి బృందావనాలు. నీ నయన కమలాల నేనున్న చాలు, ఎందుకే ఓ దేవి నందనవనాలు.
ఎందుకే ఓ దేవి నందనవనాలు. నునుమోవు చివురుపై నను మురళిగా మలచి పలికించరా. పలికించరా మధువులొలికించరా. మోవిపై కనరాని మురళిలో వినలేని రాగాలు పలికింతునే. మోవిపై కనరాని మురళిలో వినలేని రాగాలు పలికింతునే. మధురానురాగాలు చిలికింతునే. నీ ప్రణయవనిలోన నేనున్న చాలు, ఎందుకో ఈ స్వామి నందనవనాలు. నీ హృదయ గగనాన నేనున్న చాలు, ఎందుకే ఓ దేవి బృందావనాలు. తులసీదళాలలో తొలివలపులందించి, తులసీదళాలలో తొలివలపులందించి పూజింతునా పూజింతునా స్వామి పులకింతునా. పూజలను గ్రహించి పులకింతలందించి, పూజలను గ్రహించి పులకింతలందించి లోలో నరవళింతునే, లోలో నరవళింతునే ఓ దేవి నీలోన నివసింతునే. ఓ దేవి నీలోన నివసింతునే.
నీ చరణ కమలాల నీడయే చాలు ఎందుకో ఈ స్వామి బృందావనాలు. నీ నయన కమలాల నేనున్న చాలు ఎందుకే ఓ దేవి నందనవనాలు. నీ ప్రణయవనిలోన నేనున్న చాలు ఎందుకో ఈ స్వామి నందనవనాలు.
ఇదంతా శ్రీకృష్ణుని ప్రేమ తత్వం మీద కొన్ని మృదుమధురమైన సంగీతంతో వచ్చిన సినీ గీతాలు. లోతుగా ఆలోచిస్తే ప్రతి పదంలో ఒక అర్థం, పరమార్థం ఉంది. అందుకే భారతీయులు భక్తి పారవశ్యంలో మునిగిపోతారు, భగవంతునితో కనెక్ట్ అవుతారు. ఆ భక్తి, రక్తి ఇవి రెండు అవసరమని చెప్పిన శ్రీకృష్ణ భగవానుడికి నమోవకాలు తెలియజేస్తూ bye my friends, thank you.